రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ మండలం బుద్వేల్లో రాష్ట్ర హైకోర్టు నూతన భవనానికి శంకుస్థాపన చేస్తున్న జస్టిస్ చంద్రచూడ్. ఈ చంద్రచూడ్ అనేటువంటి వ్యక్తి ఒక రాముడు, రాముని కథలు విన్నాం, ఈ దేశంలో భగవంతుల యొక్క లీలలు విన్నాం, మహిమలు విన్నాం. వాళ్ళు ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం వాళ్ళు పడ్డ తపన కానీ వాళ్ళు చేసినటువంటి మంచి కార్యం వల్ల మనం ఆద ఆదర్శంగా తీసుకుంటాం. ఆనాడు రాముని యుగంలో మేము లేం, శివుని యుగంలో మేము లేం, గొప్ప పనులు చేసిన ఏ దేవుని యుగంలో మేము లేము. కానీ ఇలా ఒక నరేంద్ర మోడీ అటువంటి భయంకరమైనటువంటి మతతత్వం కలిగి దేశాన్ని అనేక రకాలుగా పీడిస్తూ ఇలా సూది పెట్టి రక్తం గుంజుతూ మీదంగా వీపు చదువుతున్నటువంటి నరేంద్ర మోడీ లాంటి ప్రమాదకరమైన నాయకుడు ఉండి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని సంస్థలను నాశనం చేస్తున్నటువంటి వ్యక్తి ఉన్న సందర్భం లోపల వాటన్నిటికీ నిజంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అన్ని విషయాల్లో ఇన్వాల్వ్ కారే, ఎక్కువ మాట్లాడరు. కానీ అడుగు అడుగున నరేంద్ర మోడీని చెప్పుతో కొట్టినంత పని చేస్తూ ఉన్నాడు ఈ డివై చంద్రచూడ్. ఈయన నిజమైనటువంటి రాముడు, నిజమైనటువంటి దేవుడు, భగవంతుని రూపంలో ఈ దేశంలో నిలిచినటువంటి వ్యక్తి. పేద ప్రజలన్నా, చదువుకున్న వాళ్ళైనా, దేశమన్నా, కోర్టులన్నా, సమాజమన్నా, దోపిడ దోపిడీని పక్కకు పెట్టి సమాజం అన్నా అత్యంత గౌరవంగా, అత్యంత విలువలతో కూడినటువంటి విలువలు ఇచ్చే మహా ఉన్నతమైనటువంటి వ్యక్తి, ఉన్నతమైనటువంటి ఒక భగవంతుడి స్వరూపం కలిగినటువంటి వ్యక్తి ఈ డివై చంద్రచూడ్. ఈయన మాట్లాడుతూ ఉంటే ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి ప్రజాస్వామ్యం రాజ్యాంగానికి, ఆ రాజ్యాంగాన్ని కాపాడడానికి, విలువలను కాపాడడానికి, ఈ దేశాన్ని కాపాడడానికి ఇలాంటి వ్యక్తులు పుడతారు అప్పుడప్పుడు. ఆ రాముడు, శ్రీరాముడు, ఆ దేవుళ్ళు, ఆ విష్ణువు, ఆ శివుడు వీళ్ళందరూ ఏం మహిమలు చేసిరో, ఏం గొప్ప కార్యక్రమాలు ఎట్లా చేసిరో మాకు తెలియదు. కానీ ఇక్కడ ఆ దేవుళ్ళ రూపంలోనే వీళ్ళ ప్రజల గురించి మాట్లాడుతుంటే అప్పుడప్పుడు ఆనంద బాష్పాలు వస్తాయి, గర్వంగా అనిపిస్తూ ఉంటుంది.